ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దికా రదియల్లాహు అన్హా అంటుంది, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇప్పుడిప్పుడే ఒక ఆవిడ యూద స్త్రీ వచ్చింది ఇంటి దగ్గరికి, అమ్మా దానం చేయి, అల్లా నీకు సమాశిక్ష నుంచి కాపాడుతాడు అనింది. ఏంటి సమాశిక్షలు ఉన్నాయా అని అన్నాను ఆమెకు. ఆ ఉన్నాయి అనింది ఆమె. ఇది నిజమేనా ఓ ప్రవక్త అని ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దికా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగింది. ఆయిషా, ఖచ్చితంగా ఉంది సమాశిక్షలు. అందుకే ప్రతి నమాజ్లో సమాశిక్షల నుంచి శరణం కోరుతూ ఉంటాం, అల్లా సమాశిక్షల నుంచి నన్ను కాపాడు. కానీ అక్కడ తవ్వితే మనకేం కనిపిస్తుందా? లేదు. ప్రవక్త మాట ఎంత ఖచ్చితమో నువ్వు తవ్వి చూడవలసిన అవసరం లేదు, అది ఖచ్చితంగా ఉంటుంది. ఎలాగైతే ఒక ఆవ గింజలో ఒక పెద్ద వృక్షం దాగి ఉందో అలాగే సమాధిలో కూడా శిక్ష ఉందనేది ఖచ్చితం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నమాట. అన్నీ మనం చూసే నమ్మము, కొన్ని చూడకుండా కూడా నమ్ముతూ ఉంటాం. మా అమ్మ చెబుతుంది మీ నాన్నరా అంటే అవును నాన్న అంటాం, అంతేగాని నేను చూసే నమ్ముతానని ఎవడు అండు. కొన్ని విషయాల్లో చూడకుండా నమ్ముతాం. తల్లి ఎంత గొప్పదో అంతకంటే గొప్ప వ్యక్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త. తల్లి మాట నువ్వు జవదాటావు, అక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర నువ్వు రక్షణ పొందే అవకాశం ఉందేమో కానీ ప్రవక్త మాట జవదాటావో రక్షణ లేనే లేదు, అసలు లేనే లేదు. ఆయన మాటను అంత ఖచ్చితంగా నమ్మాలి, అప్పుడే మన నమ్మకం బలంగా ఉంటుంది, మన విశ్వాసం బలంగా ఉంటుంది, మన మార్గము సులభతరం అవుతుంది, మన జీవితంలో ధైర్యం దొరుకుతుంది, మనకున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి, జన్నతికి వెళ్ళే మార్గము సులభతరం అవుతుంది, పరలోకం కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది, ఇహలోకంలో కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆయన మాటల పట్ల మనము సన్నగిల్లుతామో, కొంచెమైనా సందేహం వస్తుందో మన ఇహలోకం పాడవుతూ ఉంటుంది, పరలోకం కూడా పాడవుతూ ఉంటుంది, సమస్యలు కుప్పలు కుప్పలు వచ్చేస్తూ ఉంటాయి, రకరకాల టెన్షన్లతో బాధలతో జీవితం గడుపుతూ ఉంటాము, అదే స్థితిలో చనిపోతాం కూడా. కాబట్టి ఆయన మాట పట్ల ముందు బలంగా నమ్మకం ఉండాలి. మన వల్ల చూసావా? చూడలేదు. జన్నత్ జహన్నం చూసావా? చూడలేదు. ఏమీ చూడలేదు. ఆయనే ముఖ్యము, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన పట్ల నీకు సందేహం ఉంటే ఇంకన్నీ కూడా సందేహమే. ఆయన పట్ల గట్టి నమ్మకం ఉంటే అన్నీ గట్టిగా ఉంటాయి నమ్మకం. అక్షరము కూడా రాయటము రానటువంటి ప్రవక్త అద్భుతమైన గ్రంథం ఎలా చేయగలిగారు? ప్రపంచంలో అందరూ కూడా ఆ కాలంలో ఈ కాలం వరకు కూడా ఎంతో గొప్ప గొప్ప వారు ఉన్నారు. అటువంటి గ్రంథం సృష్టించగలిగారా? లేదు. ఏమైనా మాటలు తప్పు పట్టగలిగారా? లేదు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రవక్త, ఆయనలో సందేహం లేదు. కాబట్టి ఆయన మాటలు కూడా సందేహం లేదు. ఆయన ప్రతి మాట కూడా మనము కళ్ళు మూసుకొని ఒప్పుకోవాల్సిందే. అంత ఖచ్చితమైనటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.